నమస్తే అండి, నా పేరు శిరీష. నేను Jai Matadi tours and travels ద్వారా కాశీకి యాత్ర చేయాలనుకున్నాను. కారణం ఏంటంటే మా నాన్నగారు క్రితం సంవత్సరం ఈ టూర్స్ ద్వారా వచ్చారు. రాజమోహన్ గారు చాలా బాగా చూపించడం, మొయిన్ గారు చాలా జాగ్రత్తలు తీసుకోవడం, ఇవన్నీ నచ్చి నువ్వు వీళ్ళ ద్వారానే వెళ్ళు కాశీ అని చెప్పి ఆయన బాగా ఫోర్స్ చేసి పంపించారనమాట. నిజంగానే చాలా బాగా చూపించారు. ఆయన దగ్గరుండి అన్ని దగ్గరుండి చెప్పి వివరించి చూపిస్తారు. చాలా శ్రద్ధగా, చాలా ఓర్పుగా, సహనంగా అన్నీ చాలా బాగా చూపిస్తారు. పూజలు అవి కూడా బాగా చేయిస్తారు. మేము ఇతర ట్రావెల్స్ ద్వారా వెళ్ళలేదు ఎప్పుడు కూడాను, కానీ ఇంతలా ఎవరు చెయ్యరనే అందరూ అంటున్నారు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగుంది. మేము వస్తున్నామని తెలిసి మా తోటికోళ్ళు, మా బంధువులు కూడా మాతో వచ్చారు. వాళ్ళు కూడా మాట్లాడతారు.
అంతా బాగా చూసుకుంటున్నారండి దగ్గరుండి. ఈ యాత్ర కూడా విజయవంతంగా జరిగింది. పూజల్లో కూడా వాళ్ళు దగ్గరుండి ఏమేం కావాలో అన్నీ కూడా చూసుకుని చేయించుతున్నారు. మనకి ఇంకేదన్నా డౌట్ ఏమైనా ఉన్నా అడిగినా సరే ఓపికగా అన్నీ చెప్తున్నారండి. మీరు కూడా సంప్రదించండి వీళ్ళ జై మాతాది గ్రూప్ వాళ్ళని.
వాళ్ళే దగ్గరుండి ఆటోలు పెట్టి, బస్సులు పెట్టి అన్నీ చాలా కూడానే ఉండి చూపిస్తున్నారనమాట. అది చాలా ప్లస్ పాయింట్. ఈ టూర్స్ చాలా ఓపికగా ఉండడం కూడా ప్లస్ పాయింట్.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ రెడ్డి. నా భార్య పేరు పార్వతి. నేను ఉద్యోగరీత్యా రామగుండంలో సింగరేణి కాలేజీలో పనిచేసి రిటైర్ అయినాను. ఇదే నా మొదటి యాత్ర. కానీ నాకు కొంచెం భయంగా కూడా ఉండేది, చేయగలుగుతానా లేదా అని. మా అమ్మాయి జై మాతాజీ టూర్స్ ట్రావెల్స్ గురించి తెలుసుకుని నాకు వివరాలు అందించింది. నేను వీరిని సంప్రదించాను. ఈ టూర్ నాకు బాగా నచ్చింది. వీరు అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందించి పూజలు ఏమిటి, చూడవలసిన ప్రదేశాలు అన్నీ కూడా దగ్గర నుంచి చూపించారు. అంత ఓర్పుగా చెప్పడం జరిగింది. ఈ తృప్తికి నాకైతే ఈ యాత్ర తృప్తిగా ఉన్నది.